అలా సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్లు సో వచ్చే జూన్ కల్లా ఇరవై స్కూళ్ళు అయితే నిర్మించాలని, క్రీడా మైదానంతో పాటు పార్కులు ఉండాలని, అంబేద్కర్ నాలెడ్జ్ కోచింగ్ సెంటర్ నిర్మాణం అయితే యుద్ధ ప్రాతిపదికన జరుగుతుందని విద్యాశాఖ మంత్రి గారు అయితే కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పటికే అంటే స్థలం అందుబాటులోకి వచ్చిన ఇరవై ప్రాంతాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణం ప్రారంభించాలని చెప్పేసి ఈయనైతే చెప్పారు. సో ముఖ్యంగా మొదటి దశలో ప్రారంభిస్తున్న ఇరవై ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్ల నిర్మాణం వచ్చే ఏడాది జూన్ కల్లా పూర్తవుతుందని ఈయనైతే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం ముప్పై ఏడు ప్రాంతాల్లో నలభై తొమ్మిది పాఠశాల నిర్మాణానికి సంబంధించిన స్థలాలు అయితే ఇక్కడ దొరికినాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈయన ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ విధానంలో వేగంగా అంటే నిర్మాణంలో వేగం పెంచేందుకు సంబంధించి ఇవి ముందడుగు అయితే వేస్తున్నారు. అయితే వీటిలో మనం చూసుకున్నట్లయితే అన్నింటికన్నా ముఖ్యమైనవి ఏంటంటే విద్యార్థులకు సైతం అంటే పాలిటెక్నిక్ ప్రభుత్వ ప్రభుత్వ జూనియర్ కళాశాల లేదా పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో నిర్మించాలని, ఫలితంగా స్థానిక కళాశాల విద్యార్థులు సైతం వినియోగించుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అంటే విద్యార్థులు అన్ని విధాలుగా ఉపయోగించుకునే విధంగా అందులోనే మనకి క్రీడలకు సంబంధించి ట్రాక్లు ఇలా ప్రతి ఒక్కరికి సంబంధించి ఒక కాంప్లెక్స్ టైప్లో ఉంటాయన్నమాట. అంటే నాలుగు ఐదు ఆరు స్కూళ్ళకు సంబంధించి వాళ్ళకి సంబంధించి ఉండాల్సిన అన్నింటినీ కూడా కాంప్లెక్స్లు అయితే ఏర్పాటు చేస్తారు. సో విద్యార్థులకు మాత్రం ఉపయోగపడే విధంగా తయారు చేస్తూ ఉన్నారన్నమాట. సో గవర్నమెంట్ అయితే మంచి పనే చేస్తుందని చెప్పుకోవచ్చు విద్యార్థులకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.